హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. టాలీవుడ్ కింగ్ నాగార్జునతో ఓ యంగ్ డైరెక్టర్ సినిమా చేయబోతున్నట్లుగా వార్తలు వచ్చాయి. త్వరలో అనౌన్స్మెంట్ ఉందని ప్రచారం జరిగింది. ఇటీవల ఈ యంగ్ డైరెక్టర్ తీసిన మూవీ హిట్ అవ్వడంతో ఈ కాంబో ఫిక్స్ అనుకుంటున్నారు. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేదు. నాగ్ తర్వాత వెంకీ పేరు వినిపించింది. వెంకీతో ఆ యంగ్ డైరెక్టర్ సినిమా ఖాయం అంటూ టాక్ వచ్చింది. ఇప్పుడు నాగ్ తో కాకుండా వెంకీతోనూ కాకుండా ఓ యంగ్ హీరోతో సినిమా చేయబోతున్నాడని, ఈసారి ఈ యంగ్ డైరెక్టర్ రూట్ మారుస్తున్నాడని తెలిసింది. ఇంతకీ ఆ యంగ్ డైరెక్టర్ ఎవరు? యంగ్ హీరో ఎవరు? రూట్ మార్చిన యంగ్ డైరెక్టర్ ఏం చేయబోతున్నాడు? నాగార్జునతో సినిమా చేయబోతున్నాడు అంటూ ప్రచారంలోకి వచ్చిన దర్శకుడు ఎవరంటే hit series director Sailesh Kolanu. Hit 3 తర్వాత నాగ్ శైలేష్ కొలను కాంబోలో మూవీ అనౌన్స్మెంట్ వస్తుందని టాక్ గట్టిగా వినిపించింది. హిట్ 3 సినిమా సక్సెస్ అవ్వడంతో ఈ కాంబోలో మూవీ కన్ఫర్మ్ అంటూ జోరుగా వార్తలు వచ్చాయి. అయితే అదేమీ జరగలేదు. ఇదే విషయం గురించి శైలేష్ ను అడిగితే నాగార్జున అంటే ఇష్టమని, ఆయనతో సినిమా చేయాలని ఉందన్నాడు. కానీ ఇప్పుడైతే మాత్రం కథ ఏమీ చెప్పలేదన్నాడు. అయితే వెంకటేష్ తో సినిమా చేయాలని ఉందన్నాడు. గతంలో ఆయనతో తెరకెక్కించిన సైంధవ్ సినిమా ఆడలేదు. మంచి అవకాశం ఇస్తే సక్సెస్ ఇవ్వలేకపోయాననే బాధ ఉందని, ఆయనతో ఇప్పుడు మంచి ఎంటర్టైనర్ చేయాలని ఉందన్నాడు శైలేష్. స్వయంగా శైలేషే వెంకీతో సినిమా చేయాలని ఉందని, ఎంటర్టైనర్ ప్లాన్ చేస్తున్నానని చెప్పడంతో ఈ కాంబో మళ్ళీ రిపీట్ కానుందని వార్తలు వచ్చాయి. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత మంచి ఎంటర్టైన్మెంట్ చేయాలి అనుకుంటున్నాడు కాబట్టి శైలేష్ తో వెంకీ సినిమా ఉండొచ్చు అనుకుంటున్నారు. కానీ వెంకీ త్రివిక్రమ్ తో సినిమా చేస్తున్నారు. శైలేష్ సినిమా నాగ్ వెంకీ ఇద్దరితో కాదు, మరి ఎవరితో అంటే యంగ్ హీరో రోషన్ తో అని సమాచారం. నిర్మలా కాన్వెంట్ సినిమాతో టాలీవుడ్ కు హీరోగా పరిచయమైన శ్రీకాంత్ తనయుడు రోషన్ ఆ తర్వాత పెళ్లి సందడి సినిమాతో సక్సెస్ సాధించాడు. అయితే ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తాడనుకుంటే ఆచితూచి సినిమాలు చేస్తున్నాడు. ప్రస్తుతం రోషన్ చేతిలో 2 సినిమాలు ఉన్నాయి. ఒకటి వృషభ కాగా రెండోది ఛాంపియన్. ఇప్పుడు శైలేష్ కొలను డైరెక్షన్ లో సినిమా చేయడానికి ఓకే చెప్పాడని తెలిసింది. ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో నాగవంశీ నిర్మించనున్నారు. మరి రూట్ మార్చి ఏం చేయబోతున్నాడంటే ఇప్పటి వరకు సీరియస్ సినిమాలు చేసిన శైలేష్ ఇప్పుడు రోషన్ తో లవ్ స్టోరీ చేయబోతున్నాడని సమాచారం.